హనుమ పర్వతాన్ని కదిలించడంతో పర్వతంపై ప్రేయసులతో విహరించే విద్యాధరులు ఈ ధ్వనులకు జంకి గగన వీధికి ఎగిరిపోయారు. వారికి పైన విహరిస్తున్న సిద్ధులు, మహర్షులు పర్వతం మీదకి చూసి, ఓహో, పర్వత సమదేవుడైన హనుమంతుడు రామకార్యార్థియై భీకర మకరాలయమైన సముద్రం దాటడానికి సంకల్పించాడు అని అనుకున్నారు. అది విని విద్యాధరులు కన్నులు విప్పార్చి హనుమంతుని వంక చూశారు. పర్వతంపై మహాపర్వతంలో ఉన్న హనుమంతుణ్ణి, పర్వతం మీద ఉన్న నీటి ఊటలను, అగ్ని జ్వాలలను, సుగంధభరిత వాయువును, పైన ఆకాశాన్ని, పర్వతాన్ని మోస్తున్న భూమిని చూసి పంచభూతములు ఒక్కటై హనుమ ఆకాశ మార్గానికి సహకరిస్తున్నాయని వారికి అర్థమైంది. హనుమ తన బల పరాక్రమ సామర్థ్యాలను కేంద్రీకరించి ప్రాణవాయువును హృదయంలో బంధించి పదివేల మదపుటేనుగుల బలంతో పాదాలను తొక్కిపట్టి తన స్నేహితుల వైపు చూసి, వాయువేగంతో సాగే రామబాణంలా లంకా నగరానికి వెళ్తాను. అక్కడ సీతాదేవి కనిపించకపోతే దేవలోకానికి వెళ్తాను. అక్కడ అమ్మవారు లేకపోతే తిరిగి లంకకు చేరి రావణుని బంధించి రావణ సమేతంగా లంకను పెల్లగించి తీసుకొస్తాను అంటూ ఒక్క ఊపుతో పైకెగిరాడు. ఆ క్షణంలో ఆయన గరుత్మంతుని వలె కనిపించాడు. దేవ మానవ పక్షి జంతు జాలములన్నీ కంపించాయి హనుమ ఎగిరిన వేగానికి. Friends, follow the next video.